ఇది వచ్చేసి అర కేజీ మటన్ అండి. అర కేజీ మటన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి, ఫ్రెష్గా ఉండే మటన్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడిగి ఉంచుకోవాలి. శుభ్రంగా ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసేసుకొని దీంట్లో వేస్తున్నాను ఈ మటన్ అంతా. మటన్ అంతా అందులో వేసుకోవాలి కుక్కర్ గిన్నెలో. అంతా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేస్తున్నాను. తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇంకా నీళ్ళు ఏమీ వేయకూడదు. ఇలాగే కుక్కర్ మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఒక 2 విజిల్స్, 2 లేదా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇందులో అసలు వాటర్ ఏం వేయకూడదండి, ఇలాగే ఉడికించుకోవాలన్నమాట. మనం ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి నీరు వచ్చేస్తుంది, ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు ఈ మటన్ పచ్చడికైతే. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న మటన్ని కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఒక 3 విజిల్స్ వరకు వెయిట్ చేయాలన్నమాట. ఇప్పుడు బాగా ఉడికిపోవాలి ఆ మటన్ అంతా. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. కుక్కర్ మూత చూడండి, నీరంతా ఇంకిపోయింది కదా మనకి. ఇలా ఉంటే ఫ్రై చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. మనం ఇందులో అసలు నీళ్ళు అస్సలకే వేసుకోలేదు. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దీంట్లో డీప్ ఫ్రైకి సరిపోను నూనె వేసుకోవాలి. నూనె మనకి హీట్ అవ్వాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో ఈ మటన్ ముక్కలు, ఉడికించిన మటన్ ముక్కలన్నీ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా కలర్ మారాయి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం.
ఇలా ఒక వాయి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ వాయి వేసుకుందాం. మనకి ఈ వాయి కూడా ఫ్రై అయిందండి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ, మటన్ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసేసుకున్నాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లో కారం వేస్తున్నాను. అంటే ఎల్లిపాయ కారం పట్టుకోవాలన్నమాట. తర్వాత పొట్టుతో సహా వెల్లుల్లి రెబ్బలు ఒక 5 వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉప్పు అండి. ఉప్పు చూసి వేసుకోవాలి, ఎందుకంటే మటన్ ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కారం పట్టేసుకుందాం. ఎల్లిపాయ కారం అయితే పట్టానండి. ఇప్పుడు దీంట్లో కలిపేసుకుందాం ఈ కారం అంతా. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మటను ఉడకబెట్టుకొని వేయించుకోవటమే ఆలస్యం అండి. ఇంకా పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లే మనకి. ముక్కలకి ఇలా కారం కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి మనం తాలింపు అనేది పెట్టుకుందాము. మనం ఇందాక మటన్ వేయించుకున్న కళాయిలోనే నూనె కొద్దిగా వేడయ్యాక దీంట్లో 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చి వాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా గరం మసాలా 1 స్పూన్ వేసాను. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకొని మసాలా పసుపు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు కలిపేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను.
ఈ నూనె అనేది కొద్దిగా చల్లారిన తర్వాత మనం మటన్ ముక్కలలో కలుపుకోవాలన్నమాట. ఈ తాలింపు అనేది మరీ వేడిగా కలుపుకున్నాం అనుకోండి కారం అనేది మాడుతుంది. కొద్దిగా ఒక 2 నిమిషాలు చల్లారిన తర్వాతే ఇందులో వేసుకోవాలన్నమాట. ఆ మటన్ ముక్కలన్నీ కూడా ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టేద్దాం, గ్యాస్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు ఈ తాలింపునంతా ఈ మటన్ మిశ్రమంలో వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలిపేసుకోవాలి.